నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ మహబూబాబాద్ TV. క్రిస్మస్, ఆంగ్ల నూతన సంవత్సర సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని ఖమ్మం ఖానాపురం మాజీ వార్డు సభ్యులు 7వ డివిజన్ BRS ముదిరాజ్ సంఘం సీనియర్ నాయకులు లింగనబోయిన లక్ష్మణ్ ముదిరాజ్ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. ముదిరాజ్ సంఘ రాష్ట్ర జిల్లా కార్యవర్గానికి, ముదిరాజ్ సంఘం నాయకులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, మత్స్యకారులకు, 7వ డివిజన్ ప్రజలకు ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని, ఆనందోత్సాహాల నడుమ పండుగలు జరుపుకోవాలి అని లక్ష్మణ్ ఆకాంక్షించారు. నూతన ప్రభుత్వం రైతుల, మత్స్యకారుల, ముదిరాజుల సంక్షేమానికి పాటుపడాలి అని ఆయన కోరారు. కరోనా మహమ్మారి మరో రూపంలో ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి అని, వైద్యుల సలహాలు పాటించాలి అని లక్ష్మణ్ కోరారు.
ఖమ్మం నగర ప్రజలకు మరియు ఖమ్మం నగరంలోని ఖానాపురం హవేలీలో ఉన్నటువంటి 7వ డివిజన్ ప్రజానీకం అందరికీ ఖానాపురం మరియు టేకులపల్లి, లక్ష్మీనగర్, కేసీఆర్ టవర్ ప్రాంతంలో ఉన్నటువంటి నా యొక్క ఓటర్ మహాశయులకు, నా యొక్క ముదిరాజు బంధువులందరికీ హృదయపూర్వకంగా ఈరోజు నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. సంక్రాంతి మరియు గణతంత్ర నూతన సంవత్సర శుభాకాంక్షలు నా యొక్క ఖమ్మం నగరంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరికీ, అలాగే నా డివిజన్లో ఉన్నటువంటి ముదిరాజు బంధువులకి, నా యొక్క అభిమానులకి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా శ్రేయోభిలాషులందరికీ, బంధుమిత్రులందరికీ హృదయపూర్వకంగా ముదిరాజు బంధువులకి హృదయపూర్వకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నూతన సంవత్సర సంక్రాంతి మరియు గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ యొక్క Khammam TV ద్వారా ప్రజానీకాన్ని అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే ప్రియమైనటువంటి నా డివిజన్ ప్రజానీకానికి, ఖమ్మం నగర ప్రజలందరికీ కూడా తెలియజేయండి కనుక, ఈ మధ్యకాలంలోనే కొత్తగా దేశవ్యాప్తంగా కరోనా మళ్ళీ ప్రబలుతుందని చెప్పి తెలియజేస్తూ ఉంది ప్రభుత్వం. కాబట్టి ప్రజలందరూ కూడా శానిటేషన్ చేసుకోవటం కానీ, ఇతరత్ర మనం గుంపులు గుంపులుగా ప్రజానీకం ఉండకుండా ఏదైతే మాస్క్ ధరించి కరోనాకి కావాల్సినటువంటి చర్యల్ని గతంలో ఎలాగైతే తీసుకున్నామో మనం అదేవిధంగా మీరు అందరూ తీసుకోవాలని చెప్పి నా యొక్క ముదిరాజు బంధువులకి, అలాగే శ్రేయోభిలాషులకి, బంధుమిత్రులందరికీ కూడా నా డివిజన్ ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ యొక్క సందర్భంగా మీకు నేను ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తిని ఏమిటంటే, శానిటేషన్తో పాటు మీరు పండగలు ఏదైతే జరుపుకుంటారో క్రిస్మస్ కానీ సంక్రాంతి కానీ అన్ని పండగల్ని కులమతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరూ సంతోషంగా సుఖంగా ఉండాలి అని చెప్పి, సంతోషంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ లక్ష్మణ్, ఖానాపురం హవేలీ 7వ డివిజన్ నుంచి మీకు అందరికీ ఈ యొక్క విజ్ఞప్తిని తెలియజేస్తున్న. సంతోషంగా అందరూ ఈ పండగ వాతావరణాన్ని జరుపుకోవాలని, కరోనాకి తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు మీ యొక్క కుటుంబాల్లో ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.